Hi friends, welcome back to SV Media. ఈరోజు స్పెషల్ పాలకూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేస్తారో చూద్దాం. చాలా స్పెషల్, ఎందుకంటే ముందుగా పాలకూర పచ్చడి అంటేనే డిఫరెంట్. పైగా మా అమ్మమ్మ చేస్తున్నారు, అందుకు ఇంకా స్పెషల్. మా అమ్మమ్మ ఏది చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. సో పాలకూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా పాలకూరని తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఆలోపు మనము ఒక జార్ తీసేసుకొని దాని లోపల కట్ చేసుకున్న ఆనియన్, వెల్లుల్లి, చింతపండు, ఉప్పు, తగినంత కారం, పసుపు, జీలకర్ర ఇంకా ధనియాల పొడి మిక్సీ పట్టుకుని వేసేసుకోవాలి. ఇదంతా మిక్సీ పట్టుకుని సైడ్కి పెట్టుకోవాలి. సో స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొంచెం ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకు, జీలకర్ర వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని ఎండుమిర్చి, ఇంగువ కూడా వేసుకోవాలి. అలా మనం మధ్యలో ఎందుకు మిక్స్ చేస్తామంటే మాడిపోకుండా మిక్స్ చేస్తాం. సో మిక్సీ పట్టి పెట్టుకున్న బ్యాటర్ని మొత్తం దీని లోపల వేసేయాలి. ఇంకా మనం కట్ చేసి నీట్గా సైడ్కి పెట్టుకున్న పాలకూరని కూడా దీని లోపల వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. అమ్మమ్మ చిన్న ఆమ్లెట్ నుంచి పెద్ద బిర్యానీ వరకు చాలా టేస్టీగా చేస్తారు. సో ఇది టేస్ట్ ఎలా ఉంటుందా అని నాకు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. చాలా మంచి స్మెల్ వస్తుంది అమ్మమ్మ. సో దీన్ని మూత పెట్టేసుకుని ఒక 10-15 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే మన ఆకుకూర పాలకూర పచ్చడి రెడీ అయిపోయినట్టే. అలవాట్ల పొరపాటు వచ్చేసింది. సో ఇది ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేయబోతున్నాను. ఇలా వేడి వేడి అన్నంలో ఈ పాలకూర పచ్చడిని వేసుకుని అలా పైనుంచి నెయ్యి వేసుకుని తింటే ఉంటే చూడండి.
ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను వేడి వేడి అన్నంలో.
చాలా టేస్టీగా, చాలా చాలా టేస్టీగా ఉంది, బట్ చాలా కారంగా ఉంది అమ్మమ్మ. Thank you, thanks for watching, bye.